AP MEPMA RP ఉద్యోగుల సంఘం citu అనుబంధ సంఘం యూనియన్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి K ధనలక్ష్మి. మెప్మా ఆర్పీలకి 2019 నవంబర్లో గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం 3 సంవత్సరాల కాల పరిమితి విధిస్తూ సర్క్యులర్ని జారీ చేసింది. ఆ సర్క్యులర్ని రద్దు చేయమని గత 5 సంవత్సరాలుగా ఆర్పీలు రాష్ట్ర వ్యాప్తంగా అనేక రకాలైనటువంటి పోరాటాలు చేశారు. ప్రభుత్వం ఇప్పటికైనా స్పందించి ఆ సర్క్యులర్ని అబియన్స్ లో పెట్టడం అనేది ఆర్పీలుగా మేము సంతోషిస్తా ఉన్నాం. ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆర్పీలందరూ కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నారు. ప్రభుత్వాన్ని మేము ఒక్కటే విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఆర్పీలు ఎస్ఎల్ఎఫ్ కు సంబంధించినటువంటి ఉద్యోగులు ఈ రోజుకి మెప్మా ఉద్యోగులుగా ప్రభుత్వం అంగీకరించలేదు. ఎస్ఎల్ఎఫ్ ఉద్యోగులుగా ఉన్నటువంటి ఆర్పీలకి ప్రస్తుతం 8,000 రూపాయలు గౌరవ వేతనం, 2,000 రూపాయలు ఎస్ఎల్ఎఫ్ నుంచి మొత్తం 10,000 ఇవ్వాలి అనే పద్ధతిలో జీవో రిలీజ్ అయింది. కానీ ఈ రోజు కూడా ఆర్పీలకి 10,000 రూపాయలు వేతనం చేతికి వస్తున్నటువంటి పరిస్థితి లేదు. గ్రేడింగ్ పేరుతోటి వేతనాలు కట్ అవుతున్నటువంటి పరిస్థితి ఉంది. అందుకనే మేము ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం, ఆర్పీలు చేస్తున్నటువంటి పనికి వేతనానికి ముడిపెట్టకుండా 10,000 రూపాయల వేతనాన్ని ఇవ్వాలి. అలాగే కొన్ని ఎస్ఎల్ఎఫ్ లో ఆదాయాలు ఎక్కువ ఉంటా ఉన్నాయి, ఎక్కువ పని జరుగుతా ఉంది. అలాంటి వాటికి కూడా పర్సంటేజ్ నిర్ణయించి ఇవ్వాలని కూడా ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. మా కోరిక మేరకు ప్రభుత్వం మేము పెట్టినటువంటి డిమాండ్స్ ఏవైతే ఉన్నాయో ఆ డిమాండ్స్ లో ప్రధానమైంది కాలపరిమితి సర్క్యులర్ ని రద్దు చేశారు. ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి కూడా మా యూనియన్ తరఫున ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలను తెలియజేస్తా ఉన్నాం. అలాగే మంత్రి గారికి, అలాగే ప్రిన్సిపల్ సెక్రటరీ గారికి, ఎండి గారికి అందరికీ కూడా మా యూనియన్ తరఫున ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలని తెలియజేస్తా ఉన్నాము. ఆర్పీల జీవితాలను నిలబెట్టే పనిచేశారు. మెడ మీద కత్తిలా వేలాడుతున్నటువంటి ఈ జీఐతే ఉందో ఈ సర్క్యులర్ ని మీరు అబియన్స్ లో పెడతాం అనేది ఈరోజు ఈ రాష్ట్రంలో పనిచేస్తున్నటువంటి 10,000 మంది ఆర్పీల జీవితాలకి మీరు ఉపాధిని కాపాడే పని చేశారని మీ కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. అలాగే గ్రేడింగ్ విధానాన్ని రద్దు చేయమని కోరుతా ఉన్నాం. అలాగే వేతనాలు పెంచాలని కూడా మేము కోరుతా ఉన్నాం. మేము రిప్రజెంటేషన్ చేసిన దాంట్లో కాలపరిమితి సర్క్యులర్ని రద్దు చేయడం జరిగింది. అలాగే ట్యాబులు అడిగాం, ట్యాబులు ఇచ్చారు. సిమ్ కార్డు కూడా త్వరలో ఇస్తామని చెప్పారు, యూనిఫామ్ ఇస్తామని చెప్పారు, వేతనాన్ని మా అకౌంట్ లోనే వేస్తామని కూడా చెప్పారు. మేము ప్రభుత్వాన్ని కోరేది ఏంటంటే PMJJBY అట్లాగే PMSBYకి సంబంధించినటువంటి ప్రీమియం కూడా ప్రభుత్వమే చెల్లించి ఆర్పీలకి ప్రమాదం జరిగినా సహజ మరణమైనా ఆదుకునేటటువంటి పని కూడా ప్రభుత్వం వైపు నుంచి చేయాలని మేము కోరుతా ఉన్నాం. ఆర్పీల పని కూడా ఈ రోజు పని భారం పెరుగుతా ఉంది రోజు రోజుకి.
MEPMA నుంచి చెప్తున్నటువంటి పనులే కాకుండా మున్సిపాలిటీ నుంచి కూడా రకరకాలైనటువంటి పనులు చెప్తా ఉన్నారు. పని చూస్తే కంటిన్యూగా చేస్తా ఉన్నారు, కానీ కౌంటింగ్ వచ్చేటప్పటికి ఆ మెప్మా పనులు ఏమున్నాయని లెక్కలేసేటప్పటికి ఆ పనులు తగ్గుతున్నాయి అనే పేరుతో వేతనాన్ని కట్ చేస్తా ఉన్నారు. దయచేసి వేతనానికి పనికి ముడిపెట్టకుండా వేతనం ప్రభుత్వం ప్రకటించినటువంటి 10,000 ఏదైతే ఉందో వాటిని ఇవ్వాలి, వేతనాలు పెంచాలని కూడా ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. మెప్మా ఆర్పీల యొక్క పోరాటాన్ని స్పందించి మీరు ఈ సర్క్యులర్ ని విడుదల చేసినందుకు, ఈ 3 సంవత్సరాల కాల పరిమితి సర్క్యులర్ ని అబయన్స్లో పెట్టినందుకు మరొకసారి కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. Thank you.
Welcome to our YouTube channel. Don't forget to like, subscribe and share the videos.